మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ వీడియోలో మనం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి బయోగ్రఫీ మనం తెలుసుకుందాం. ఆయన జననం నుండి మరణం అయ్యేంత వరకు తన జీవితంలో ఎదుర్కొన్న కొన్ని సంఘటనలు మనం క్షుణ్ణంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రవీణ్ గారు కడపకు చెందినవారు. ఆయన తల్లి ప్రొద్దుటూరు గ్రామానికి చెందినవారు. అయితే తండ్రి ఏ ప్రాంతానికి చెందినవారు అనే సమాచారం అందుబాటులో లేదు. ఆయన తల్లి క్రిస్టియన్ కాగా తండ్రి ముస్లిం మతాన్ని ఆచరించేవారు. చిన్నప్పటి నుంచే ప్రవీణ్ గారు ఎంతో బాగా చదువుకునేవారు. ఆయనకు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. చదువుతో పాటు సామాజిక అంశాల మీద, క్రిస్టియానిటీ మీద ఆసక్తి ఎంతో ఉండేది. చిన్న వయసులోనే ప్రవీణ్ గారి అన్నయ్యపై ఆయన స్నేహితుడు ఒక కత్తి విసిరారు. అది తెలుసుకున్న ప్రవీణ్ గారికి విపరీతమైన కోపం వచ్చి తన అన్నయ్యకు ఆ కీడు తలపెట్టిన వ్యక్తిని మరో ఇద్దరు స్నేహితులతో కలిసి విపరీతంగా చితకబాదారు. చివరకు అతడిని చంపేశారు అనుకొని తుప్పల్లో పడివేసి వెళ్ళిపోయారు. అయితే ఆ వ్యక్తి మళ్ళీ బ్రతకడంతో పోలీస్ కేసు అవుతుందని భయపడ్డారు. ఆ సమయంలో ప్రవీణ్ గారి మామయ్య గారి అక్క అక్కడ సిఐగా ఉన్నారు. ఆమె ఎటువంటి కేసు లేకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా సెటిల్మెంట్ చేశారు. ఆ తరువాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేనేంటి ఇలా ఉన్నాను, ఎంత దారుణంగా ఎలా ప్రవర్తించాను, ఒక వ్యక్తిని ఎలా చంపేయాలని అనుకున్నాను, ఇలాంటి ఆలోచనలు ఆయన మనస్సులో తిరిగాయి. అప్పుడే ఆయన గ్రహించారు, నేను ఇక్కడ ఈ సొంతూరులో ఉండడం సరైంది కాదు. ఇక్కడ ఉంటే నా బిహేవియర్ మారిపోతుంది. నేను చాలా మొరటుగా తయారవుతున్నాను. అందరి పిల్లలానే నేను కూడా సరైన లక్ష్యం లేకుండా ముందుకు వెళ్తున్నాను. ఈ విషయాన్ని ఆయన అర్థం చేసుకున్నారు. తల్లిదండ్రులు కూడా ప్రవీణ్ గారి అల్లరి విపరీతంగా ఎక్కువ అవ్వడంతో పాటు ఆయన వివిధ వ్యసనాలకు లోనవుతారేమో అనే ఆలోచనతో ఆయన్ని హాస్టల్లో చేర్పించారు. ప్రవీణ్ గారు ఆరో తరగతిలో ఉండగానే హాస్టల్లో చేరారు. హాస్టల్లో చేరిన తర్వాత ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యాయి. ఆయనకు ఇంటికి వెళ్ళిపోవాలని అనిపించేది. ఇంట్లో వాళ్ళ ఆప్యాయత, ప్రేమను మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన హాస్టల్లోనే ఉండి చదువుకున్నారు. అయితే వీటన్నిటికంటే ముందు ఒకసారి క్రిస్టియన్ యూత్ మీటింగ్కి ఆయనకు ఆహ్వానం అందింది. ఆ సమాచారం అందిన వెంటనే హైదరాబాదు వచ్చారు. హైదరాబాదులో ఆ మీటింగ్కి హాజరైనప్పుడు అక్కడ ఆ వక్తలు మాట్లాడిన ఎన్నో విషయాలు ఆయన్ని విపరీతంగా ఆలోచింపజేశాయి. నీవు ఈ ప్రపంచానికి వెలుగు అవ్వబోతున్నావు అని ఒక వక్త మాట్లాడారు. అది విన్న తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేను అందరి స్నేహితులతో కలిసి అల్లరి చిల్లరగా తిరిగి ఎలా పడితే అలా ఉంటూ ఆవేశంతో ఊగిపోతూ వివిధ రకాల వ్యసనాలను చేసుకుంటూ ఎందుకు పనికిరాని వాడిగా సమాజంలో, కుటుంబం దృష్టిలో, నా దృష్టిలో కూడా ఉంటే నేను ప్రపంచానికి వెలుగు ఎలా ఇవ్వబోతాను అనే ఆలోచన ప్రవీణ్ గారి మనసులో విపరీతముగా అలజడి రేపింది. ఆ ఆలోచనలోనే నిరంతరము ఆయన బ్రతికేవారు. ఒకరోజు నిద్రపోతున్నప్పుడు ఆయనకి యేసు ప్రభు కనబడి, నువ్వు మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్ళి మత బోధన చెయ్యి, నా మహిమల్ని ప్రజలకు తెలియజేయి అని ఆయన్ని ఆదేశించడం జరిగింది. అయితే ఇండోర్ ఎక్కడ ఉందో కూడా ప్రవీణ్ గారికి అప్పటి వరకు తెలియదు. సడన్గా ఆ కలలో ఆ ఇండోర్ అనే ప్రాంతానికి సంబంధించి యేసు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆయన నెక్స్ట్ డే గూగుల్లో ఇండోర్ అని వెతికారు. ఆ ప్రాంతం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉందని తెలుసుకొని ఇండోర్కి ట్రైన్లో కేవలం ఒక బ్యాగులో రెండు జతల బట్టలు పట్టుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. ఏం చేయాలో తెలియదు, హిందీ కూడా రాదు. దాంతో అలా ఏం చేయాలనే ఆలోచనలోనే రెండు మూడు రోజుల పాటు రైల్వే స్టేషన్లోనే ఉండిపోయారు. ఉన్న డబ్బులు ఏదో ఒకటి కొనుక్కొని తిని రాత్రులు కూడా అక్కడే పడుకున్నారు. అలా ఉన్న సమయంలో ప్రవీణ్ గారు హిందీ నేర్చుకోవడంపై విపరీతమైన ఫోకస్ పెట్టారు. దాని కారణంగా కేవలం నెల రోజుల్లోనే అనర్గళంగా, నిరాటంకంగా, అత్యద్భుతంగా క్రిస్టియానిటీ గురించి హిందీలోనే ప్రసంగించే ఒక నైపుణ్యాన్ని ఆయన సంపాదించగలిగారు. కేవలం నెల రోజుల్లో తెలుగు తప్ప వేరే ఏ భాష తెలియని ఒక వ్యక్తి హిందీని అంత బాగా నేర్చుకొని అంత అనర్గళంగా ఉపన్యాసం చేయడం, యేసు మహిమల్ని అత్యద్భుతముగా చెప్పడం చూచి ఎంతోమంది ఆయన మాటలకి మంత్రముగ్ధులయ్యారు. హిందీలో ఎంత బాగా ప్రసంగించడం చూచి ఆయన హిందీ వ్యక్తి అనుకున్నారు తప్ప తెలుగు వ్యక్తిని కూడా ఎవరు కనిపెట్టలేని స్థాయిలో ఆయన ప్రసంగం అత్యద్భుతంగా ఉండేది. టీవీల వారు కూడా ఆయన ప్రసంగాలను ప్రసారం చేసేవారు. ఇదంతా చూసి మధ్యప్రదేశ్లోని ఇండోర్లోనే ఉన్న ఒక పాస్టర్ కుటుంబం ఆయన్ని చేరదీసింది. ఆ పాస్టర్ జంట ఆ యువకుడిలో ఉన్న ప్రతిభను గమనించి, ఆయనలో ఉన్న అనర్గళమైన వాగ్దాటిని గమనించి, ఈ యువకుడు ఎలాగైనా యేసు గురించి, ఆయన గొప్పతనం గురించి ప్రపంచానికి చాటి చెప్పే అద్భుత వక్త అవుతాడు అని గ్రహించారు. యేసు ఆరాధనలోనే తమ జీవితాన్ని గడుపుతున్న ఆ జంట ప్రవీణ్ గారిని తమ అల్లుణ్ణి చేసుకోవాలని భావించారు. దానికి తగ్గట్టే ప్రవీణ్ గారు కూడా వారి కుమార్తెను ఇష్టపడడం, ఆ దంపతుల కుమార్తె కూడా ప్రవీణ్ గారిని ఇష్టపడడంతో ఇద్దరు ఒకరికొకరు బాగా నచ్చడంతో వారి ఇష్టాన్ని గ్రహించి, గుర్తించి, గౌరవించి ఆ పాస్టర్ జంట వారిద్దరికీ వివాహాన్ని జరిపించారు.
రెండు వేల ఆరులో ఆయనకు వివాహం అయింది. వివాహం తర్వాత ఆయనకు ఒక కుమార్తె జన్మించింది. ఆ కుమార్తెకు విపరీతమైన ఆరోగ్య సమస్యల కారణంగా ఆమె బ్రతుకుతుందా లేదా అనే పరిస్థితి కూడా వచ్చింది. దాంతో ప్రవీణ్ గారు విపరీతమైన వేదనకు గురయ్యారు. దేవుడి సేవలో ఇంతగా తలస్తున్న నాకు ఈ కష్టాలు ఏంటి, నా కుమార్తెకు ఈ ఆరోగ్య సమస్యలేంటి అని ఆ దేవుడితోనే ఆయన తనలో తాను మాట్లాడుతూ గొడవ పడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అలాగే ఆయనకు ఉద్యోగం రావటానికి, సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడడానికి ముందు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేసిన అనుభవం ఉంది. మార్కెటింగ్ జాబ్ కూడా చేసేవారు. ఆనాటి నుంచి తనకు వచ్చిన దానిలో కొంతమేర సమాజ సేవకు ఉపయోగించేవారు. అయితే ప్రవీణ్ గారి జీవితం వివాహానికి ముందు, వివాహానికి తర్వాత వేరువేరుగా చూడవచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గారు తన భార్యను విపరీతంగా ఆరాధిస్తారు. తను చేసే సేవా కార్యక్రమాల్లో, తన వ్యాపార సామ్రాజ్యం విస్తరణలో, తన మత ప్రచారాల్లో, మత ప్రబోధకుడిగా ఎన్నో ప్రాంతాలకు పర్యటించి యేసు మహిమలను బోధించడంలో, వీటన్నిటిలో కూడా ఆమె సహాయం సహకారాలు ఎంతో ఉంటాయి. పైకి కనిపించేది ఆయనే అయినప్పటికీ బ్యాక్గ్రౌండ్లో చేయాల్సిన వర్క్ అంతా తన భార్య చేస్తుందని ఆయన పలు సందర్భాల్లో చెప్పిన విషయం గమనార్హం. ప్రవీణ్ గారి గురించి ఎందుకు అంతమంది మాట్లాడుకుంటున్నారంటే దానికి కారణం ఆయన తనకున్న జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టాలనుకోవడమే కాకుండా వ్యాపార సామ్రాజ్య విస్తరణలో భాగంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించి ఎంతోమందికి ఉపాధి కల్పించారు. ఉపాధి కల్పించడం అక్కడితో ఆగకుండా మరో రెండు మూడు సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించి వందల మందికి ఉపాధి కల్పించారు. ఆ సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా వచ్చిన లాభాలను కేవలం తన స్వార్థానికి మాత్రమే కాకుండా సమాజ సేవ కోసం ఉపయోగించారు. పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, వితంతువుల కోసం, అనాథుల కోసం, ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం, రోగగ్రస్తుల కోసం ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మారుమూల ప్రాంతాలకు వెళ్ళి అక్కడ వైద్య సదుపాయాలు, విద్యా సదుపాయాలు అందించేందుకు కృషి చేశారు. అనాథుల కోసం అనాథాశ్రమాలు, వృద్ధుల కోసం వృద్ధాశ్రమాలు కట్టించి వారి సేవలో నిమగ్నమయ్యారు. ప్రవీణ్ గారి జీవితంలో మరో ముఖ్యమైన విషయం, ఆయనకు ఇద్దరు కుమార్తెలున్నారు. ఒకరికి పదిహేడు సంవత్సరాలు, మరొకరికి నాలుగు సంవత్సరాలు. అయితే కేవలం వారిద్దరితోనే తన సంతానముగా కాకుండా ఎంతోమంది నిరుపేద యువతను, తల్లిదండ్రులు లేని అనాథులను తన కుటుంబంతో సమానముగా చూసుకున్నారు. వారికి చదువు ఇప్పించి, ఉద్యోగాల్లో స్థిరపడేలా చేసి, పెళ్ళిళ్ళు చేసి వారి పిల్లలతో కూడా ఎంతో ఆప్యాయంగా ఉండే గొప్ప వ్యక్తిత్వం ఆయనది. ప్రతి మగవాడి విజయానికి ఒక ప్రతి మగవాడి విజయానికి వెనుక ఒక స్త్రీ ఉంటుందన్న మాటను నిజం చేస్తూ ప్రవీణ్ గారి ప్రతి విజయములో కూడా ఆయన భార్య భాగమై ఉండేది. ఆయన అనేక సందర్భాల్లో తన భార్యే తన వెన్నుదన్నుగా నిలిచారని చెప్పుకున్నారు. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న ప్రవీణ్ గారి జీవితం అందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన సేవా కార్యక్రమాలు, జీవిత విధానం అనుసరించదగినదని చెప్పారు. అదేంటంటే దేవుడు పని చేసేవారికి ఎక్కువ ఇష్టపడతాడు. కాబట్టి మనము మన పని దైవ కార్యం చేస్తూనే మన బాధ్యతను సక్రమంగా నిర్వహించాలి. అందుకే ఆయన మిగతా వారి పాస్టర్ల కన్నా విభిన్నముగా ఇన్ని వేల మందిని, లక్షల మందిని ప్రభావితం చేయగలిగారని మనం గమనించవచ్చు. అలాగే ఆయన బోధనలు విన్న ఏ ఒక్కరినైనా కూడా ఆయన మాట్లాడే దానిలో ఒక మంచి లాజిక్ని గ్రహించగలుగుతారు. అంటే మూఢత్వముతో, మూర్ఖత్వముతో, వితండవాదముతో ఆయన చేసే సంభాషణలు ఏవి కూడా ఉండవు. ఆయన చేసే సంభాషణ ఏదైనా జ్ఞానాన్ని పెంపొందించేందుగా ఒక సబ్జెక్ట్ వైజ్ మాత్రమే ఉంటుంది. ఆయన మాట్లాడే విధానము కూడా ఆయనకు విపరీతమైన ఫాలోయింగ్ను తెచ్చిపెట్టిందని చెప్పవచ్చు. ఏది ఏమైనా మంచి విలువలు పాటిస్తూ ఉన్నత విద్యావంతుడై వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించి వేలాది మందికి ఉపాధి కల్పించడమే కాకుండా పేదలకు, దీనులకు తనకున్న జ్ఞానాన్ని పంచి తన సంపాదనను కూడా ఖర్చు పెట్టి తన సేవతో దేవుడిగా మారారు. అందుకే ఆయన గురించి ఇంతమంది గుండెలు ఆరాటపడుతున్నాయని మనము గమనించవచ్చు. ఆయన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. May God bless you. Amen. ఈ వీడియో ద్వారా ఏదైనా కొత్త విషయం మీరు నేర్చుకున్నట్లయితే లైక్ చేయండి, అనేక మందికి ఈ వీడియోను షేర్ చేయండి. అదే రీతిగా మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. God bless you. Amen.